Shivaya Shivaya Gurave Namaha. మీకు కోటప్పకొండలో ప్రసాదం మీకు ఎక్కడా దొరకదు. ఎందుకంటే ఇక్కడ నేతి అరిసె, నేతి లడ్డు, పులిహార ఉండదండి కోటప్పకొండలో. చాలామంది పులిహార ప్రసాదం పెట్టచ్చుగా అంటున్నారు. పులిహారం కూడా చోట్ల పెడతారు, కానీ కోటప్పకొండలో పులిహార లేదండి అసలు. చాలామంది అడుగుతున్నారు పులిహార ఉందా, పులిహార ఉందా అని. కొండ మీద పులిహార ఉన్నదండి కోటప్పకొండ ప్రసాదం. నేతి అరిసె, నేతి లడ్డు మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ నేతి అరిసె తిన్నవాళ్ళు అసలు మర్చిపోరండి, అలాంటి రుచిని మర్చిపోరు మీరు. కానీ చూ చూపిస్తాను చూడండి అసలు ఎలా ఉంటుందంటే స్వచ్ఛమైన నేతితో అరిసెలు చేస్తారు ఇక్కడ. చూసారా ఎంత స్వచ్ఛమైనవి ఉన్నాయో. నేతి అరిసె, నేతి లడ్డు మాత్రమే ఉండి ఇక్కడ ఎప్పటికప్పుడు స్టాక్ కూడా ఉంచారు ఎక్కువ, ఎప్పటికప్పుడు చేసి అమ్ముతూ ఉంటారు. చాలా చాలా రుచిగా ఉంటాయండి. దయచేసి ఇక్కడ పులిహార మాత్రం ఉండదు. చాలామంది అడుగుతున్నారు, ఆ వివరం కోసమే మీకు అప్డేట్ ఇస్తున్నాను. ప్లీజ్ ఇలాంటి ఇంకా వీడియోలు వీడియోస్ కావాలి ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. నేను చెప్పడం మర్చిపోయాను, మీరు ఎక్కడ ఉంటున్నారు కాబట్టి మీ దేవస్థానం గురించి మీరు గొప్పగా చెప్పుకోవచ్చు అంటున్నారు, కానీ అలా కాదండి. కానీ వచ్చి కొనుక్కొని ప్రసాదం తిని చూడండి, ఆ స్వచ్ఛమైనది ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఓం నమః శివాయ.